INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు ఆదివారం కాకినాడలో జరిగిన అబకస్ పోటీలలో పాల్గొన్నారని అక్షర విద్యా సంస్థ చైర్మన్ పాఠంశెట్టి సతీష్, కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్, ఆళ్ల శ్రీనివాసులు తెలియజేశారు. వివిధ విభాగాల్లో నిర్వహించిన అబకాస్ పోటీల్లో సుమారు 300 పైగా విద్యార్థులు పాల్గొన్నారని, అందులో అక్షర విద్యాలయ చిన్నారులు జొన్నల పరిపూర్ణ ఆనంద్ మరియు చిట్టినేడి భాస్కర సాయి కన్సోలేషన్ బహుమతి అనగా నాలుగో స్థానాన్ని దక్కించుకున్నారని అక్షర విద్యాలయ ప్రిన్సిపల్ జిగిని అనురాధ దేవి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారని ఆమె తెలిపారు.
P Vedasri from Noble School. CH Devisri.
భూమిని కూడా వెళ్తున్నాయా?
Sathya Sai School Talaraju madam.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.